సగం తడిచింది ఏంటంట టీ షర్ట్.
ఇదా
ఏమైంది?
కొంచెం మంచిదే, మంచిది.
అంకుల్ ప్రేమ మీద ఇది ఇది ఒక భాగం, ఇది ఒక భాగం.
మంచిది.
కాదు, కూర నేను ఆంటికే నాకు ఏడవుతుంది.
నాకు అంకుల్ ఏదో అంటుండు.
ఏంటిది అది?
ఇయ్యలేగా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు?
మా ఇంటి దగ్గర గోడ పక్క నీళ్ళు పోసుకోవచ్చు ఆంటీ వాళ్ళకి అక్కడ ఉంటే వేప చెట్టు దగ్గర. నువ్వు కొన్ని తీసుకో ఆంటీ, కొన్ని ఇవ్వు.
మాకైతే లేవు.
అదే రా, సీతారామన్ అంకుల్ ఇంటి గోడ పక్కనే ఉంది.
ఎమ్మటే ఆడ ఆఫ్ చేసిండు.
నిన్న మస్తు రోజు వచ్చింది.
నువ్వు అనగా నువ్వు తీసుకోవడానికి ఎమ్మటే ఆఫ్ చేసిండు.
ఆ, పోతా
నేనే అవునా?
లేకపోతే
వాడు చేస్తాడు, అందుకే ఉన్నాడు వాడు.
సో హలో అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఆంధ్ర చూడటానికి వచ్చాము.
అక్కడ టచ్ చేయండి అక్కడ.
సో
నల్లగా ఉన్నాడు వాడు బాగా. ఆ లైట్
సో అందరూ అడుగుతున్నారు కామెంట్లో, మధు వాళ్ళు ఎందుకు వాళ్ళ అమ్మని తీసుకొచ్చుకోలేదు, అంత ఇదేంటి అంత
అమ్మో అది
అయింది ఆల్రెడీ అయిపోయింది.
ఇదే అని అడుగుతున్నారు. అయితే ఒక్కరోజు రెండు రోజుల గురించి మాట్లాడి కామెంట్ పెట్టే వాళ్ళ గురించి కాదు, కానీ సిచ్యువేషన్స్ అందరికీ తెలిసి ఉండాలి కదండి. కొందరికి ఆంటీకి ప్రయాణం చేయొద్దన్నారు.
అందరికీ తెలుసు కాబట్టి మంచి కామెంట్స్ పెడుతున్నారు.
ప్లస్ ఏంటంటే ఆంటీ హైదరాబాద్కి వస్తే జలుబు బాగా వస్తుందని చెప్పేసి అప్పుడు రాలేదన్నమాట.
మెయిన్ జర్నీ చేయొద్దు అన్నారు మెయిన్.
సో కొన్ని రోజు ఇంకా రెండు రోజులు అయిన తర్వాత మరి ఆంటీ ఎక్కడ ఉంటుందో మీరే చూస్తారు.
ఏంటక్క ఒకేసారి అన్ని నీళ్ళు పోసినావు?
నీకే టీ పెడదామని
నేను చెబుతాను మక్క,
నీ నీళ్ళే
అది తీయా నీళ్ళ రాస్కెల్.
నీళ్ళ టీ కొడదామని
ఆంటీ ఇప్పుడైతే బాగానే ఉంది, మాట్లాడిస్తాను ఒక్క నిమిషం.
ఎట్లుందంటే టీ? మీ కోడలు చేసింది బాగుందని గట్టిగా వస్తుంది, నేను అన్నదాన్ని చిన్నగా వస్తుంది వాయిస్.
బాగుంది. అక్కడ పెట్టు.
నీళ్ళు
అక్కడ పెట్టా
ఇది ఇట్లుంటుంది వ్యవహారం. ఒలింపిక్స్లో నేను గెలుపు, ఒలింపిక్ గేమ్స్లో నేను కప్పు గెలుచుకున్నా.
వాళ్ళ వాళ్ళ ఆంటీ ఎలా ఉంది ఆరోగ్యం ఇప్పుడు?
బాగుంది.
బాగుందా?
బాగుందయ్యా. ఈ తమ్ముడు వచ్చి కూరలు పోతాడు, అప్పుడప్పుడు కనపడతాడు.
అవును మరి మొన్న చెప్పలేదా పెద్ద కొడుకు నా చెప్పలేదు.
నీ కడుపు చల్లగుండా.
చెప్పింది నాకు మా సీనియర్ పెద్ద కొడుకు అయిండు.
పెద్ద కొడుకు అనుకుంటే ఒక లక్ష రూపాయలు ఏంటంటే
ఏంటి ఇది డబ్బులే ఇవి.
అంటే పెద్ద కొడుకు లక్షిస్తే చాలా.
నాకు అప్పులు ఉన్నాయి.
ఎన్ని వస్తున్నాయి కరెక్ట్ చెప్పు ఇప్పుడు.
నాకా సార్, నాకు ఇంకా రావట్లేదు సార్.
మా వల్ల ఎంత వస్తుంది?
ఇంకా రాలేదు
ఇది అసలుకి అన్యాయం ఉంది ఇది.
ఆగు, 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 ఆగు.
ఆమె చూడు వాళ్ళ ఆమె.
చెప్పురా, నువ్వు చెప్పురా, న్యాయం చెప్పురా.
ఏ
నువ్వు చెప్పురా న్యాయం.
అంకుల్ అడిగింది చెప్పరాదు.
నిన్ను అడిగింది నిన్ను అడిగింది చెప్పు, అది చెప్పు.
ఏమొద్దు? అవును ఏమొద్దు, నీకు రాలేగా. ఇంకేడొచ్చినా అంకుల్ రాలే.
ఎప్పుడు వస్తాయి?
సబ్స్క్రైబర్స్ వచ్చారు, సబ్స్క్రైబర్స్ వచ్చారు.
కాదు, ఎప్పుడు వస్తాయి మళ్ళీ?
వచ్చే నెల వస్తాయి డబ్బులు.
టైం పడుతుంది అది. వచ్చే నెల ఎందుకైతే
ఎప్పుడు వస్తాయి? ఈ నెల వీడియోలు వచ్చే నెల డబ్బులు వస్తాయి.
అప్పుడు ఎట్లా వస్తాయి వదినే? ఇంకా నాకు అసలు హండ్రెడ్ డాలర్స్ కానీ కాలేదు దాంట్లో.
అమ్మ కొడుకులు.
ఆయనయ్య
హండ్రెడ్
సరే, అప్పుడే వస్తాయి. నెలలు నెలకే వస్తాయి, రెండు నెలలకే వస్తాయి. అప్పుడు ఎంత అమౌంట్ వేస్తావు?
మీకా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి, Google Pay number.
Google Pay.
Number ఎందుకే, ఇక్కడే కలుస్తూనే ఉన్నావు. కలిసి
రాజేసుకోవచ్చు రాదు.
ఏందండి నాకు చిట్టి మీరు ఇట్లా మోసం చేశారు నాకు.
వామ్మ, నేనేం మోసం చేయలే అమ్మ, వాళ్ళ అసలు.
మీరు ఆ రోజు ఆ చెప్పినట్టయితే అసలు నేను వేసేవాడిని కాదు చిట్టి.
ఆగో ఆగో ఒరేయ్,
నా సీను
ఎవరు మోసం చేసేది లేదు.
నేను రా అన్నా నేను అందుకే.
కెమెరా ఉంది సీను.
ఏం కాదు, కెమెరా ఉంటే ఏం కాదు, మాట్లాడుకొని తప్పే ఉంది.
లో నిజంగా పోయినసారి శ్రీలక్ష్మి తిత్తే ఆమెకు వచ్చింది, ఈసారి ఐలయ్య కొడుకు ఆ అబ్బాయి. నేను ఊకనే నా నోట అన్న, అబ్బాయి పోయినసారి ఆమె తిత్తే ఆమెకు వచ్చింది, ఈసారి నువ్వు తీ నీకు వస్తుందేమన్నా. ఆడు ఆ చేయి పెట్టిండు వానికే వచ్చింది.
నేను అదే చెప్పాను, నెక్స్ట్ నువ్వు వచ్చి తీసుకోరా, నువ్వే రాసి నువ్వే తీ, నీకు వస్తాను.
అన్ని పేర్లు నాయ రాత.
అబ్బా
ఏంటి మళ్ళీ ఇది?
ఏంది మట్టి ఎట్టుంది పాలేవా?
టీ మీరు పాలు అట్టనే ఉన్నాయి, లేవు. టీ పెట్టి టీ పెట్టి అన్నారు.
అదే మా మీ పాతకాడైతే మా ఇంట్లో ఏమంటారు సెమ్మటి టీకి ఏమి ఇస్తుంది అనేటోడు.
నేను అన్న కూడా అని ఉన్న పెట్టమన్నా అట్లే అన్న, పాలు గిన్నె ఉన్నాయని.
ఇప్పుడు ఇది ఎవరికి?
అసలు లేదు, సీను తాగుతాడని గిన్నె పాలు ఉంటే దాంట్లో పోసిన.
ఇదే కడుగుదాం పాపం, మా అమ్మమ్మ కడగాలి.
కడుగు గిన్నెలు కడుగు,
కడుగుతాను.
అడగన్నా కడుగు.
పాలు కొన్నే ఉన్నాయండి, అయినా సరే అదే మా ఇంట్లో పోస్తే మా దగ్గర ఏంది టీ అనేటోడు. వాడి ఇంట్లో అయితే గప్పుడు చిప్పుడు తాగుతుండు.
అంతేగా.
సరిపో అని చెప్పాను నేను అప్పటికి పాలు.
వాళ్ళు ఇల్లు కాబట్టి తాగుతాను.
నువ్వు తాగుతావా? మా ఇంటికి వస్తే అంటావు కదా వదిలే అని.
అంటావుగా వదినా అని ఏ అంట.
మాట్లాడలేదా? పద్ధతిగా ఉండాలి.
ఇప్పటిదాకా లేవా?
అంటే ఇప్పటిదాకా లేవుగా పద్ధతిగా నువ్వు.
అంకుల్ పద్ధతిగా ఉండిపోతే పద్ధతి తప్పుతాడు అంకుల్.
లేదు, ఎంత అంకుల్ ఎంత పిలిపించినా వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖు డబ్బులు పడతాయి, గుర్తుపెట్టుకోండి మీరు.
వచ్చిన ఇరవై నాలుగు ఎందుకు నువ్వే నువ్వేనా వేసేది?
ఎందుకు ఇయ్యాలి పడాలి నీకు? నేనెందుకు వేస్తారా, నాకేం అవసరం?
మా ఆయన ఏంటి అలా కొత్తగా గిన్నెలు తోముతున్నాను.
మరి కన్ఫామ్ చేస్తున్నావు.
భార్యకి అవును, కొత్తగా కొత్తగా గిన్నెలు తోముతున్నా, బ్యాచులర్ ఉన్నప్పుడు అలా వాడే తోమేటోడు.
మా ఇంట్లో మా ఇంట్లో ఎప్పుడు దోమనియ్య నేను.
అంటే ఇప్పుడు నువ్వు అక్కడ కష్టపడుతున్నావు కదా.
బావా ఆ గిన్నెలు మురికిపోతాయా?
తోదురా మనం.
తోమని అని అంటే ఉద్దేశం ఏంటి?
ఏ తోముతాను.
మదన్య గిన్నెలకి సబ్బు లేదంటే సబ్బు వేసుకో, దుట్టి నీళ్ళతో కడగ.
రెండు సార్లు తిరిగినా
ఇగోంది ఇంత నురుగు వస్తుంటే.
నొరుగొస్తుంది, బాగానే ఉంది.
కప్పు ఆడ పెట్టిండు, తాగిండు ఆడ పెట్టిండు,
కప్పు ఎత్తి పోసినావు, కప్పుది కాదు నిండుకు పోయాలి.
కప్పు తాగిండు ఆడ.
తాగు, నిండుకు తాగు.
ఇట్టుంది ఏంది కమ్మగా?
కాదు కవర్ చేసినావు.
ఏ బాగుంది, జోక్ చేసిన.
కాదులే శ్రీను, అంతే నేను మెక్కోళ్ళు ఇంటికి వచ్చినా కాబట్టి టీ ఏది ఇచ్చినా సప్పు చేయకుండా తాగుతాడు.
అంటే మిగిలిన పాలు పోసి
అది మేము ఇస్తే వదినా ఇదే నా టీ నాకేం వద్దనే వేస్తాడు మొఖానిగా.
ఎప్పుడు వచ్చినా నీ మొఖం చెప్పు.
వేస్తావు నువ్వు మొఖాన్ని వేస్తావు.
ఈ జొన్నలా ఇవి నాన్న, ఇది ఉమా, ఇవి జొన్నలు.
అవును, జొన్నలు రాళ్ళేరి నీటికి కడిగి ఆరబోసి పిండి పట్టిస్తారు, లేకపోతే గంటల గంటలుగా రవ్వలా పట్టిస్తారు.
మునిగిపోయినాయి అన్నీ. రేపు పోయి చూసొత్తా కానీ సాయంత్రం రేపు చూసొత్తా ఒకసారి.
జావ చేసుకోవచ్చు, మెత్త పట్టిస్తే రొట్టె చేసుకోవచ్చు జొన్న రొట్టె.
జావకే పాలు కూడా.
తాగొద్దు,
రొట్టె కూడా బాగుంటుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది.
అయ్యా ఆడ
ఇప్పటికే సెట్ అయిపోయి ఉంటాయి కదా.
నేను కూడా తెచ్చుకున్న జొన్నలు ఉతికే పట్టలేదు.
సెట్ అయిపోవటం కాదు ఆడ చూడ.
నేను ఆంటీతో ఒకటి మాట మాట్లాడాలి.
అంకుల్ బిస్కెట్ తీసుకోవచ్చు, తీసుకోవచ్చు
ఫ్యాన్ ఆఫ్ చేయి ఉమా,
ఏం కాదు, అయ్యి ఏం కాదు.
బిస్కెట్.
నేను బిస్కెట్లు కావాలా నీకు?
ఒక్క నిమిషం. అసే ఎవరు అరవకండి, ఇంపార్టెంట్ మ్యాటర్, చాలా మందికి మ్యాటర్ పనికి వస్తుంది. ఆంటీ ఇప్పుడు మీరు పెయిన్ వచ్చినప్పుడు అసలు దాన్ని ఎట్లా కనిపెట్టారు, ఎట్లా వెళ్ళారు అనేది నాకు చెప్పండి, నేను మీకు కెమెరా పెడతా.
చాలా
ఎట్లా వెళ్ళిందంటే పొద్దున తొమ్మిదింటి ఎప్పుడో ఒకసారి ఇల్లు ఉడుతుంటే ఇక్కడ నొప్పిలేసి వెనక నొప్పిలేసింది. అబ్బా ఏందబ్బా అని కొద్దిసేపు ఆ పరకాడ వేసుకుంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు రాలే, ఎప్పుడు రాలే అసలు.
అంటే అది ఫస్ట్ టైం వచ్చిందా అలాంటి నొప్పి, ఇలాంటి ఇంతకుముందు రాలేదా? ఓకే.
అదే రోజు ఇక తొమ్మిది ఇక్కడ వచ్చి పండుకున్నా.
ఉమ్,
అంకులు బయటికి పోతున్నంటే బ్యాంక్కి పోదాం రా, బ్యాంక్కి పోదాం, నా వల్ల కాదు, నాకు చేత కావట్లేదంటే చెక్కు మీద సంతకం పెట్టించుకొని పోయిండు, చిట్టీకి డబ్బులు కట్టాలి.
ఆ,
పండుకున్నా. పండుకున్నాక ఒక పది నిమిషాలకు తక్కువైంది.
ఉమ్.
తక్కువైందిలే అని ఇక లేచి మళ్ళీ ఇల్లంతా ఊడ్చుకొని ఏం వేసుకో
అంటే ఏ టాబ్లెట్ వేసుకోలేదు ఇంకా. అప్పటికి ఎంతసేపు అయింది? హాఫ్ అన్ అవర్ అయిందా, పావు గంట అయిందా నొప్పి స్టార్ట్ అయ్యి?
తొమ్మిదింటి ఎప్పుడు
తొమ్మిదింటప్పుడు పడుకుంది ఎప్పుడు మరి?
పండు అప్పుడే పండుకున్నా పండుకున్నా ఇక అప్పుడు తగ్గింది, మళ్ళీ ఒక పది నిమిషాలలో తగ్గిపోయింది.
పడుకున్నారు. ఆ, ఆ,
తగ్గిపోయినాక లేచి ఇల్లు ఊడ్చిన, అంట్లుంటే కడుక్కున్నా, అన్నం వండినా, కూర చేసిన, స్నానం చేసిన, ఒకటయింది.
ఉమ్, ఉమ్,
అంకుల్ వచ్చిండు ఒకటిన్నరకి. వచ్చినాక ఆయనకు అన్నం పెట్టినా, నేను అన్నం పెట్టుకున్నా, తిన్నాం.
ఉమ్,
తిని ఇప్పుడు నువ్వు కెమెరా పెట్టినంతసేపు పట్టలేదు, నేను ఎడబండి నేను పోయి ఆడబండినా.
ఉమ్,
ఆడ పండంగానే మళ్ళీ ఇక్కడ కలుక్కున్నది, ఇక్కడ నొప్పి లేచి మళ్ళీ వెనక నొప్పి లేచింది.
ఉమ్,
అమ్మ ఏందబ్బా మళ్ళీ మళ్ళీ లేస్తుందని ఇక అప్పుడు లేచి బయటకు వచ్చిన.
ఉమ్,
వచ్చి ఇక ఆగట్లే, ఇక లేస్తుంది.
ఉమ్,
ఇంత వామ
అక్కడ కూర్చుంది.
ఉమ్, ఉమ్.
వామ తిన్నా మొదగా గ్యాస్ ఏమనుకొని మంచినీళ్ళు తాగిన, గ్యాస్ ట్యాబ్లెట్ ఉంటే వేసుకున్నా, బాత్రూమ్ వచ్చింది, పోయినా.
గ్యాస్ ఏమో అనుకుని. ఉమ్, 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 ఉమ్,
ఇక అందులో నుంచి వచ్చేసరికి ఇక అసలు మాట రావట్లే, ఇక అసలు ఏం రావట్లే, ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్. గూడ నొప్పి
ఇక్కడ వెనక
వెనక వెనక
అంతే. ఈ ఆ, ఆ,
చెమట వస్తుంది. ఇక ఆడ కూర్చున్న అంకుల్ని మా అమ్మ ఇక నేను బతకను, నా పని అయిపోయింది అనగానే ఉపేందర్ ఉంటే ఆయనకు ఫోన్ చేసింది.
ఉమ్, ఉమ్,
వచ్చి సంగ సంగతి రా పెద్దమ్మ ఇట్లా అసలు రాలేకపోతుంది, ఎట్లా అంటే నీకు గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి నాయనా, నేను రాలేను, ఎట్లైనా తీసుకురా అన్నాడు.
ఉమ్, ఉమ్,
అనగానే ఇక దాదా తలుపులు పెట్టి నేను ముందే దిగిన
ఉమ్,
దిగిన బండి మీద కూర్చున్న ఓపిక లేదు, అసలు మాట రావట్లేదు.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మమ్మ ఉండి తమ్ముడు కాలం చేసిండు అటగా అమ్మాయి అంటే ఇట్టిట్టు అన్న, చేయితోనే సైగ చేసిన.
ఉమ్,
ఏంది అమ్మాయి చేయితోనే సైగ చేస్తుంది అనుకుందంట. ఆ అబ్బాయి ఉన్నాడు పక్కన ఆటో అబ్బాయి, అప్పుడే వచ్చిండంట.
ఉమ్,
కసిరా అబ్బాయి హాస్పిటల్కి పోదామంటే ఎమ్మటి తీసిండు. నేను ఆటోలో పోయినా, అంకుల్ బండి మీద వచ్చిండు.
ఉమ్,
నేను పోతూనే ఉన్నా, అబ్బాయి డాక్టర్ చూస్తూనే ఉండు, ఎమ్మటి ట్యాబ్లెట్ తెచ్చిండు, నాలుగు కింద పెట్టిండు, మళ్ళీ ఆటో ఎక్కించిండు.
ఉమ్.
అక్షర
గట్టిగా.
హాస్పిటల్లో పోయినా.
ఓకే.
వాళ్ళ అంకుల్ వెనకాల బండి వేసుకుని వచ్చి, నేను ఒక్కదాన్ని పోయినా ఆటో నాకు ఆ డబ్బులు లేవు. వాడు ఆటో వాడు మా పోతాను ఏంది డబ్బులు లేకుండా అంటాడు, చిన్నగా దిగి నేను పోతున్నా.
ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళు ఏంది అమ్మమ్మ నువ్వు ఒక్కదాని వచ్చినావు, ఎవరు లేరా, ఒక్కదాని వచ్చినావు, ఎట్లా వచ్చినావు నువ్వు ఒక్కదాని వచ్చినావు అని అక్కడ వాళ్ళు అంటారు.
ఉమ్.
ఇక ఎవరో ఎవరో ఒక ఆయన పాపం ఆటోని డబ్బులు ఇచ్చి పంపించిండు.
ఓకే. ఆ విధంగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యారు. ఉమ్.
ఇంకా అంకుల్ వచ్చిండు. ఆ లోపల పోయి తీసపోయారు, ఈసీ తీసారు.
ఆ,
అంకుల్ వచ్చినాక ఏం మాట్లాడారు, పైకి తీసపోయారు.
ఉమ్. ఓకే. అంటే మీరు ఎట్లా అంటే మీరు మీకు ఎట్లా తెలిసింది ఇది హార్ట్ పెయిన్ అని మీకు ఎట్లా తెలిసింది?
ఇక నాక
ఆడికి పోలే,
చెమట వలన మీరు అన్నారు కదా మొన్న నాతో.
చెమట చెమట వచ్చింది, అది రావట్లే, మాట రావట్లే.
మాట రావట్లే. ఉమ్.
ఆడికి డాక్టర్ కదా, అంటే మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ అయినా
ఆ, అదేలే. ఆ, ఆ,
ఆహా, మనం ఇక్కడి నుంచి పోవటానికి
అయిపోద్ది కదా.
ఆంటీకి ఒక ఆలోచన ఎట్లా వచ్చింది అనేది అంటే వీడియోస్ అప్పుడు తెలిసింది మీకు జ్ఞానం.
ఎందుకో అసలు ఎప్పుడైనా నిమ్మల ఆపోతే అనుకునేది.
అసలు ఏ అంకుల్ కూడా ఇన్నాళ్ళు ఎప్పుడన్నా ఇట్లా సంగతి అంటే నీకు భయం ఎక్కువ, నీకు అది ఎక్కువ, నీకు ఇది ఎక్కువ అనేటోడు.
ఉమ్.
అసలు ఏమనలే, ఎమ్మటే ఫోన్ చేసిండు డాక్టర్కి.
ఉమ్.
ఎమ్మటే చేశారా అన్నాడు. ఆడి పోవటంతోనే ఆ డాక్టర్ చూసే చూడటంతోనే ఆయనకు అర్థమైపోయింది ఎమ్మటే.
అర్థమైపోయింది. ఉమ్.
ఆ ట్యాబ్లెట్ ఒక
అర్థమయ్యి టాబ్లెట్ పెట్టిండు, ఎమ్మటే కిందికి దిగి ఆడ కిందికి దిగేసి ఆటో ఎక్కించిండు.
ఉమ్.
నేను బండి తీసుకొని వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయారు.
పోయినాక పైకి పోయినాక వాళ్ళు మరి ఇంత అవుతుంది, పదహారు వందలు అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది.
పదహారు వేలు
ఉమ్.
సర్లే పదహారు వందలు తర్వాత సంగతి
ఇన్స్టా అదే చేతికి
ఉమ్.
అని చేయ తీయమన్నాను.
ఎంజోగ్రామ్.
తీసినాక ఇక తర్వాత మళ్ళీ ఈ అవి తీసినాక మళ్ళీ ఫోన్ పంపించిన,
ఎంజియోగ్రామ్.
ఉమ్.
డాక్టర్ మాట్లాడాడు.
సో చూసారు కదండి, అంటే మనం ఏదన్నా వచ్చినప్పుడు ఆలోచన ని- విధానం. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే టెన్షన్ పడిపోయి అక్కడే ఉంటారు, కానీ ఆంటీ చేసింది మాత్రం అలా చేయలేదన్నమాట. ఆ టైంకి అంకులు ఆంటీ రియాక్ట్ అయ్యి తొందరగా వెళ్ళడము అన్నీ అలా జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఆంటీకి ఈరోజు ఎటువంటి ప్రమాదం జరగలేదు. అండ్ హాస్పిటల్ కూడా నెంబర్ వన్ హాస్పిటల్ అండి. అసలు హాస్పిటల్ తీసుకెళ్ళడం వల్ల అసలు నిజంగా డాక్టర్ కూడా అంత మంచివారు, అంత బాగా చూస్తారు కాబట్టి ఈరోజు ఆంటీ మనకి చాలా మంచిగా ఉంది. So thank you so much. మీరు అందరూ కూడా ఆంటీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు, కోరుకోవాలని కూడా కోరుకున్నాను. అండ్ thank you అండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాము, ఓకేనా? ఆంటీ త్వరలో మళ్ళీ మా మధు వాళ్ళ దగ్గరికి మా దగ్గర కూడా వస్తారు. ఒక రెండు రోజులు అయితే చెకప్ చేసుకుని వచ్చేస్తారనమాట. అది విషయం. Thank you.